హాయ్ అండి, నమస్తే, welcome back to Family Bites. ఈరోజు వీడియోలో టమాటా కుర్మాని చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీని మనం చాలా తక్కువ టైంలోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా టమాటాలతో kurma చేసుకోండి. రైస్, పులావ్, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటా kurma కోసం ఇక్కడ నేను 5 మీడియం సైజులో ఉండే టమాటాలను తీసుకున్నాను. ఇలా చిన్న సైజులో ఉండే టమాటాలను తీసుకోండి. ఈ టమాటాలకి పైన ఉన్న తొడిమను ఇలా చాక్తో కట్ చేసేసేయండి. ఇలా ఒక ఫోర్కును తీసుకొని 4-5 సార్లు ఇలా గుచ్చండి. ఇలా చేయడం వల్ల టమాటాలోని గుజ్జంతా కూడా మనకి కర్రీలోకి వచ్చేస్తుంది. మీరు కావాలంటే ఈ టమాటాలకి కొంచెం ఘాట్లు పెట్టైనా తీసుకోవచ్చు. ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద పాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ నువ్వులు వేయండి. 1 టేబుల్ స్పూన్ పల్లీలు, పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులను వేసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని వీటన్నింటిని బాగా ఫ్రై చేయండి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి 7-8 జీడిపప్పును వేసుకోండి. అలాగే 2 యాలకులు, 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేయండి. స్పైసెస్ని మరీ ఎక్కువ వేయొద్దు. వీటిని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఈ దినుసుల్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నింటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోనే 2 పచ్చిమిర్చిని తుంచివేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. పచ్చి కొబ్బరి లేకుంటే దీని ప్లేస్లో ఎండు కొబ్బరినైనా తీసుకోండి. ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసి తర్వాత నీళ్ళని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అర టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపుని, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కనీసం 3-4 నిమిషాల పాటైనా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసేసేయండి. మసాలా పేస్ట్ని వేసేసి అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని 3-4 నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యాక ఇందులోకి 1 కప్పు దాకా నీళ్ళని వేసుకోండి. ఇక్కడ నేను మిక్సీ గిన్నెలోనే నీళ్ళని వేసి తీసుకుంటున్నాను. నేను 250 ml వరకు నీళ్ళని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేయండి. దీనిపైన మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను వేయట్లేదు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనకి tomato కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. చూడండి, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా ఇలా తిక్కుగా ఉంటే సరిపోతుంది. ఇలా వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కర్రీని ఒక బౌల్లోకి వేసుకోండి. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే tomato kurma అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఎప్పుడు ఒకేలాగా కాకుండా టమాటాలతో ఇలా కుర్మాని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్గా చేసుకునే టమాటా kurma recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.